హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ వీడియో సండే స్పెషల్లో టూ ఐటమ్స్ చూపిస్తున్నాను. ముందుగా అందరికీ నమస్కారం. కొబ్బరి పాల రైస్ అండి, అలాగే లెగ్ పీస్ తయారీ విధానం ఇంట్లో ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ముందుగా లెగ్ పీసెస్ని మంచిగా ఉప్పు నీళ్ళతో కడగాలండి. తర్వాత లెగ్ పీసెస్ని నైఫ్తో ఘాట్లు పెట్టేసుకోవాలి మంచిగా. ఇలా వీడియోలో చూపించిన విధంగా నైఫ్తో ఘాట్లు పెట్టుకుంటే మనం పట్టించే మసాలా లెగ్ పీసెస్ మొత్తం మంచిగా పట్టిద్దండి. దీనివల్ల ఫ్రై అయిన తర్వాత లెగ్ పీసు మంచిగా కూడా ఉప్పు కారాలు మంచిగా పట్టడం వల్ల టేస్టీగా ఉంటాయి. అయితే లెగ్ పీసెస్కి ముందుగా పావు స్పూన్ పసుపు, అలాగే పావు స్పూన్ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, తర్వాత నాలుగు స్పూన్లు పెరుగును కూడా వేసి మొత్తం మంచిగా పట్టించాలండి. నేనైతే లెగ్ పీసెస్కి కలర్ వాడట్లేదు, ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి. ఇంట్లో తయారు చేసిన కారం అండి, ఇది కూడా మంచి కలర్గానే ఉంది, కలర్ అవసరం లేదండి. మీ దగ్గర పెరుగు కూడా అవైలబుల్ లేకపోతే నిమ్మ చెక్క వాటర్ ఒక స్పూన్ కానీ స్పూన్ అండ్ హాఫ్ పోసుకొని మంచిగా కలపండి. ఇలా వన్ బై వన్ వేసేసుకొని మొత్తం చేత్తోనే కలిపి మంచిగా పట్టించాలండి మసాలాని. ఒక్కొక్క పీసు సెవెంటీ రూపీస్ పడుతుందండి బయట. అలా కాకుండా మనం ఇంట్లోనే తెచ్చుకొని ఇలా మంచిగా చేసి పిల్లలకి పెడితే మనకి ఆనందంగా ఉంటుంది, పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారండి. ఇలా ఫ్రెష్ కరివేపాకు కొద్దిగా ఆయిల్ కూడా వేసేసుకొని మొత్తం మంచిగా చేత్తోనే కలుపుకోవాలి. ఇలా ఒక అరగంట పాటు ముందుగానే రెడీ చేసుకొని ఇలా మసాలా పట్టించి పక్కన పెట్టేస్తే ఫ్రై అయిన తర్వాత లెగ్ పీస్ టేస్టీగా ఉంటాయండి. మనం కొబ్బరి పాల రైస్ అనుకున్నాం కాబట్టి రైస్ను కూడా కడిగేసుకొని అరగంట పాటు ముందుగానే పక్కన పెట్టేయాలి. ఇలా చేసుకోవటం వల్ల ఒకేసారి ఫ్రై తయారవుతుంది, అలాగే కొబ్బరి పాల రైస్ కూడా తయారైపోద్ది.
టైం ఉంటే ఒక గంట కూడా పక్కన ఉంచేసేయచ్చండి ఇలాగా. లేదంటే ముందు రోజు నైటే మసాలా పట్టించి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చండి. అయితే కొబ్బరి పాల రైస్కి బియ్యాన్ని ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ముందుగా కడిగేసి ఇలా అరగంట పాటు నానబెట్టేసుకున్నా. కొబ్బరి పాల కోసం ఇలా కొబ్బరిలో ఉన్న ఒక చిప్పను మాత్రమే స్లైసెస్ చేసుకొని మిక్సీకి వేసుకొని పాలని అరేంజ్ చేసుకోవాలండి. ఇలా సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలను మిక్సీకి వేసుకొని పాలు తీసుకోవాలి. క్వాంటిటీ వచ్చే విధంగా వాటర్ పోసుకొని ఇలా మిక్సీకి వేసిన కొబ్బరి పేస్టుని వాటర్ పోసుకుంటే పాలు వస్తాయండి. ఆ పాలను జల్లించుకొని ఒక గిన్నెలో పోసుకొని రెడీ చేసుకోవాలి. తర్వాత కొబ్బరి పాల రైస్కి తాలింపుకి మూడు టమాటాలు, అలాగే ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని రెడీగా ఉంచుకొని మనం బిర్యానీ తయారు చేసుకోవచ్చండి సింపుల్గా. ఇలా వన్ బై వన్ అన్నీ అరేంజ్ చేసుకుంటే అరగంటలో మనకి రైస్ తయారవుతుంది, లెగ్ పీస్ కూడా తయారవుతుందండి. తర్వాత కొబ్బరి పాల రైస్కి తాలింపుకి ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి ఒక రెండు స్పూన్లు, అలాగే కొద్ది కొద్దిగా బిర్యానీ దినుసులను వేసుకోవాలండి. లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, బిర్యానీ ఆకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వన్ బై వన్ జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు యాలక్కాయలు కూడా తీసుకున్నాను. నేను కొబ్బరిపాల రైసు రైస్ కుక్కర్కి వండుతున్నా కాబట్టి ఇలా తాలింపు సపరేట్గా వేసుకొని రైస్ కుక్కర్లోకి తీసుకుంటానండి. ఇలా చేయటం వల్ల రైస్ తొందరగా ట్వంటీ మినిట్స్లో చాలా సింపుల్గా అయినట్టు ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
అల్లం వెల్లుల్లి వేగినాక పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొద్దిగా ఉప్పు, పసుపు వేసి కొద్దిగా మగ్గినాక టమాటాలను కూడా కలుపుకొని మెత్తగా ఉడికేదాకా ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇలా మొత్తం దగ్గర పడినాక కొద్దిగా కారం వేసుకొని ఇలా చక్కగా ఉడికింది చూసారుగా. దీన్ని రైస్ కుక్కర్లోకి తీసుకుంటాను. ఎప్పుడు బిర్యానీయే కాకుండా ఇలా కొబ్బరి పాలతో రైస్ తయారు చేయండి. కొబ్బరి పాలు ఆరోగ్యానికి చాలా మంచిది. అందుకే కొబ్బరి పాలతో రైసు వీకెండ్స్కి ఒకసారి చేసుకోండి. చాలా ఆరోగ్యంగా బాగుంటుంది, మంచిది కూడా, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా రైస్ కుక్కర్లోకి తీసుకోవాలండి. తర్వాత హాఫ్ కేజీ బియ్యం, నేను ఈ ఒక గ్లాస్ బియ్యం అంటే రెండు గ్లాసుల కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇలా తీసుకున్న రైస్ కుక్కర్లో ఈ కొబ్బరి పాలను కూడా పోసుకోవాలి. తర్వాత మొత్తం ఒకసారి కలుపుకొని ఉప్పుని తగినంత చూసుకొని వేసుకోవాలండి. తర్వాత నానబెట్టిన బిర్యానీ రైస్ను కూడా ఇందులో వాటర్ మొత్తం వంపేసుకొని పోసుకోవాలండి. వాటర్ ఉండకుండా చూసుకోండి. వాటర్ ఉంటే మనం పోసిన వాటర్ క్వాంటిటీ బియ్యంలో వాటర్ ఉంటే మెత్తగా అయిపోద్ది, రైస్ బాగోదండి. తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ప్లేట్ పెట్టేసి ట్వంటీ మినిట్స్ ఉంచేయాలండి. బిర్యానీ తయారైపోద్ది కొబ్బరిపాల రైసు. మొత్తం కలిపి చూసుకొని ప్లేట్ పెట్టేయాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని లెగ్ పీస్ ఫ్రైకి కూడా కొద్దిగా నూనె పోసేసుకొని నూనె వేడయ్యాక లెగ్ పీసెస్ని కూడా ముందుగా అరేంజ్ చేసుకున్న లెగ్ పీసెస్ని ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ మాత్రమే వాడుతున్నా నేను, డీప్ ఫ్రై చేయట్లేదండి. ఇలా చేసినా బాగుంటుంది లెగ్ పీసెస్. కొద్దిగా నూనె వేసేసుకొని ఇలా వన్ బై వన్ పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలండి.
ఈ లెగ్ పీస్ కూడా ట్వంటీ ఈ లెగ్ పీస్ ఫ్రైకి ట్వంటీ మినిట్స్ పడుతుందండి. మిగిలిన పేస్ట్ని కూడా లెగ్ పీసెస్కి మొత్తం పట్టించేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే కొబ్బరి పాల రైస్ కూడా ఈ ఫ్రై అయ్యే లోపల తయారైపోద్దండి. అలాగే అరగంటలో వంట తయారు చే తయారు చేసేయచ్చండి ఈ మాదిరిగా. ఇలా ప్లేట్ పెట్టేసి ట్వంటీ మినిట్స్ ఫ్రై చేసుకొని రెండు వైపులా తిప్పుకుంటా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. మంచి కలర్ రావాలి లెగ్ పీసెస్. ఇలా లెగ్ పీసెస్ మంచిగా ఫ్రై అవుతూ ఉంటుంది. అలాగే ఒకవైపు రైస్ కూడా తయారవుతూ ఉంటుందండి. చూసారుగా ఎంత మంచిగా పొడి పొడిలాడుతూ రైస్ తయారైంది కొబ్బరి రైస్. ఎప్పుడు బిర్యానీయే కాకుండా బిర్యానీ రైస్ ఇలా కొబ్బరి రైస్ను వండుకోండి. కొబ్బరి పాలు చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా వండుకొని పిల్లలకి పెట్టండి, చాలా బాగుంటుంది. చూసారుగా కలర్ లేకపోయినా లెగ్ పీస్ మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. అలాగే చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఈ ప్రాసెస్ చూపించలేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎంతో ఈజీగా లెగ్ పీస్ తయారీ, అలాగే కొబ్బరి పాల రైస్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. మీ అందరికీ ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో కలిసే ముందు thanks అండి చూసినందుకు.